పేరు శ్రీకాంత్. ఆ, కొందరు ఏంటంటే ఇప్పుడు అసైన్మెంట్ ల్యాండ్స్ ఉన్నాయి కదా, వాటికి పట్టా పాస్బుక్లు ఇచ్చారు, అన్నీ అయినాయి. అయితే దాని విషయంలో మాకు పా పాత పా పహాని పా- పాత పాస్బుక్లు అన్నీ ఉన్నాయి. సో తర్వాత కేసీఆర్ ఏమో ఆ, డిజిటల్ ఆన్లైన్ పాస్బుక్ చేస్తామని చెప్పేసి చేశారు, అది అందరికీ ఇచ్చారు కూడా. సో దాని దా ఆ ప్రకారంగా చూసుకుంటే మా చాలామందికి రాలేవు డిజిటల్ పాస్బుక్స్. సో నాకైతే ఆ డిజిటల్ పాస్బుక్ ఫైవ్ ఎకర్స్లో ఒక ఎకరందే వచ్చింది, మిగతా నాలుగు ఐదు ఎకరాల భూమిది డిజిటల్ పాస్బుక్ ఇప్పటికీ చేయడానికి ముందుకు వస్తలేరు. ఎంఆర్ఓ గారి దగ్గర పోతే వాళ్ళు ఆ, దానిపైన యాక్షన్ తీసుకోవట్లేదు. ప్రతి ఎంఆర్ఓ చూద్దాము చేద్దాము అని అంటున్నారు, కానీ ఇప్పటికీ ఏ చర్య తీసుకోవడం లేదు. అయితే రమ్- నాలాగా రాని వాళ్ళు డిజిటల్ పాస్బుక్లు ఇంకా ఇష్యూ చేయాలని నేను కోరుచున్నాను సార్. ప్లస్ ఇప్పుడు అసైన్మెంట్ ల్యాండ్లో చాలామంది ఓసీ బీసీ వాళ్ళకు కూడా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చేశారు. మరి నేను ఎస్టీఐ ఉండి కూడా నాకు నా అసైన్మెంట్ ల్యాండ్ నాకు రిజిస్టర్ చే చేసి ఇవ్వడానికి ఇప్పటికీ ఆ, ముందుకు రావడం లేదు. సో ఇప్పటికైనా గవర్నమెంట్ కొంచెం ఆలోచించి మాకు పాస్బుక్ ఇవ్వగలుగుతారని నేను దయచేసి విన్నవిస్తున్నాను.